ఇక స్టోరీలోకి వెళ్తే, సంధ్యారెడ్డి 27 ఏళ్ల యువతి, హైదరాబాద్లోని ప్రైవేట్ బ్యాంకులో ఉద్యోగం. సౌమ్యమైన రూపం, కానీ లోపల గంభీరమైన తపన. రాహుల్ వర్మ 35 ఏళ్ల బ్రాంచ్ మేనేజర్. పెళ్ళైనవాడు, కానీ బలవంతపు సంబంధంలో ఇరుక్కున్నవాడు. ఆకర్షణీయమైన ఎదుటి వాళ్ళ మనసు చదివే గుణం ఉన్నవాడు. సంధ్య రీసెంట్గా బ్యాంక్లో చేరింది. మొదట్లో తన పనిపైనే ఫోకస్ పెట్టింది. కానీ రాహుల్తో ఎదురైన ప్రతి క్షణం ఆమె హృదయ స్పందన మారిపోతూ వచ్చింది. రాహుల్ కూడా తను ఎంతో నియంత్రించుకోవాలనుకున్న ఆమె నడవడిక, కలుపుగోలుతనం మర్చిపోలేకపోయాడు. ఆఫీసులో చిన్న చిన్న దృష్టి మళ్లింపులు, హాల్లో ఎదురుగా నడిచినప్పుడు మౌనంగా పలికే చూపులు. ఒక్కసారి ఆమె పక్కన కూర్చున్నప్పుడు అతని చేతివేలు ఆమె చీర చివరను తాకిన క్షణం ఇద్దరిది తారసపడి పొగమంచుతో నిండిన గదిలా మారింది. ఒక సీక్రెట్ రాత్రి. ఒకసారి సాయంత్రం బ్యాంక్లో ఆలస్యం అయ్యింది. అంతా వెళ్ళిపోయాక దిద్దుబాట్లు చేయడానికి సంధ్య మిగిలింది. రాహుల్ను చూస్తూనే ఉంది. అతను ఆమె దగ్గరికి వచ్చి మెల్లగా అన్నాడు, నీతో మాట్లాడాలనిపిస్తుంది, కానీ ఓ హద్దు దాటిపోతానేమోనని భయంగా ఉంది. ఆ స్పర్శలో మితిమీరిన భావాలు ఉప్పొంగాయి. ఆ రాత్రి ఇద్దరిది పరస్పర శ్వాసల మధ్య మసక వెలుతురులో కరిగిపోయింది. వారిద్దరూ దాని గురించి ఎవరికీ చెప్పలేదు. కానీ ప్రతిరోజు ఆఫీసులో ఒక చూపు, ఒక సందేశం, ఒక నవ్వు వారి బంధాన్ని గాఢంగా కట్టిపడేస్తూ వచ్చింది. సంధ్య లోపల బాధపడింది, ఎందుకంటే ఇది శాశ్వతం కాకపోవచ్చు అన్న అనుమానం. కానీ అతడు చెప్పాడు, ప్రేమకు పరిమితులు ఉండవు సంధ్య. మనది ఒక రహస్యమైన కవితలా ఉంది. అందరికీ వినిపించదు, మనిద్దరికీ మాత్రమే అర్థమవుతుంది. ఆ రాత్రి తర్వాత సంధ్య చాలాసార్లు ఆలోచించింది. రాహుల్తో గడిపిన ప్రతి క్షణం ఆమెకు అమూల్యంగా అనిపించినా ఆమె మనసు లోపల ప్రశ్నలు ఊగిసలాడుతున్నాయి. ఈ బంధం నాకు న్యాయమా? ఇతని జీవితంలో నేను ఎక్కడ నిలవగలుగుతాను? ఒకరోజు ఆఫీస్ వేళకు ముందే వచ్చి కాఫీ చేతిలో పట్టుకుని తలుపు దగ్గర వేచి చూసింది. రాహుల్ రాగానే అతని కళ్ళల్లోకి చూస్తూ అన్నది, రాహుల్, మనిద్దరి మధ్య ఉన్నదే ప్రేమ. కానీ అది ఒక దారిలో వెళ్తే మరొకరిని చీకటిలో వదిలేస్తుంది. నువ్వు ఇప్పటికీ పెళ్ళైన వాడివి. నీ భార్యకి నువ్వు అప్పగించాల్సిన బంధం మన మధ్య ఉండకూడదు. అతను ఒక్క క్షణం ఆమెను షాకింగ్గా చూసి, నిన్ను వదలడం నాకు ఇష్టం లేదు అన్నాడు. సంధ్య కన్నీరు మింగుతూ నవ్వింది. నన్ను విడిచిపెట్టి నీ పెళ్లి బంధం నిలబెట్టుకో, అది ప్రేమకి గొప్ప రూపం అవుతుంది. ఆ మాటల తర్వాత ఆమె ఆఫీస్ నుండి రిజైన్ లెటర్ ఇచ్చింది. మళ్ళా ఎవరన్నా చూసేలోపు వెళ్ళిపోయింది. కానీ తన హృదయంలో మాత్రం రాహుల్ కోసం ఒక మూల చోటు శాశ్వతంగా మిగిలింది, నిశ్శబ్దంగా, తడిగా.
సంధ్య హైదరాబాద్ని వదిలి విశాఖపట్నంలోని ఓ చిన్న ప్రైవేట్ బ్యాంక్లో మేనేజర్ పోస్టుకి జాయిన్ అయ్యింది. కొత్త ఊరు, కొత్త పరిచయాలు, ఎవరికీ తన గతం తెలియని ప్రశాంత జీవితం. ఆమె పాత బంధాన్ని అందమైన మధుర జ్ఞాపకంగా మిగుల్చుకుంది. రోజూ ఉదయం బీచ్ దగ్గర నడవడం, రాత్రి తాను సృష్టించుకున్న చూపులు వెనుక రహస్యం అనే జర్నల్లో తన భావాలను రాయడం, ఇవన్నీ ఆమె మనసు నెమ్మదిగా నయం చేస్తూనే ఉన్నాయి. ఓ రోజు ఓ క్లయింట్ వచ్చాడు. కిరణ్ అనే ఓ యువ రచయిత. సంధ్య మొదట్లో అపరిచితంగా ఉండింది. కానీ వారిరువురి మధ్య చల్లని స్నేహం పెరిగింది. సంధ్య ఓ కథ పుస్తకాన్ని చేతిలో పట్టుకుని తలకిందులుగా చూసుకుంటుంది. ఎదురుగా కిరణ్ నిశ్శబ్దంగా ఆమెను చూస్తున్నాడు. పుస్తకాన్ని చదవడానికా లేక ఆలోచనల్లో తడిసిపోవడానికా వచ్చావు అని కిరణ్ ప్రశ్నించాడు. సంధ్య నవ్వింది. ఇప్పుడే బుక్స్ కన్నా మనసు ఎక్కువ మాటలతో నిండిపోతుంది. ఆ నవ్వులో ఒక కొత్త వెలుగు ఉంది. గతం నుంచి బాగున్నప్పుడు కూడా భవిష్యత్తును స్వాగతించే ధైర్యం. వారిద్దరి మధ్య ఉన్న స్నేహం రోజురోజుకు గాఢమవుతుంది. ఒకరోజు కిరణ్ మెల్లగా అడిగాడు. నీ గతాన్ని నేను మార్చలేను. కానీ నీ భవిష్యత్తులో ఉండటానికి అవకాశం ఇస్తావా? సంధ్య నిశ్శబ్దంగా చూస్తూ అంది. ఇప్పటివరకు ఎవరో నన్ను ప్రేమించారు. నువ్వు మాత్రం నన్ను అర్థం చేసుకుంటున్నావు. ప్రేమంటే అదే కదా? అప్పటినుంచి వారి బంధం మౌనాన్ని మించిన బంధంగా మారింది. ఒక సంవత్సరం తర్వాత సంధ్య, కిరణ్ వివాహ బంధంలో చేరారు. ఇద్దరూ కలిసి ప్రేమ, జీవిత నైజం మీద కథలు రాయటం మొదలుపెట్టారు. సంధ్య ఇప్పుడు తన గాయాలపై కాదు, తాను ఎలా మలుచుకున్న దానిపై గర్వంగా ఉంది. ఆమె కొత్త జీవితం కొత్త ప్రేమతో నిండి ఉంది. అతడు నా గాయాలు గీయగలిగాడు. కానీ నువ్వు అవి నయం అయ్యేలా ప్రేమించావు. సంధ్య కిరణ్ చేతికి ప్రేమ పత్రం ఇస్తూ అంది. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you.